దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత గొప్ప కార్యాలు అద్భుతాలతో యాకోబు ఒక జీవితం మనం నేర్చుకోవడానికి యాకోబును మనకు చూపిస్తూ దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని చక్కటి మాటలతో తనను తాను తగ్గించుకొని తన ఒక దేవా చేస్తున్న సమర్పణ తనను దేవుడికి అప్పగించుకున్నట్ట. అందుకే వాళ్ళందరూ కూడా న్యాయవంతులు, యేసుక్రీస్తు ప్రభులాగా అన్ని సత్యమే చెప్పడం, సత్యం ద్వారా జీవించడం. దేవునికి మహిమ కలుగును. యెరూషలేములో చాలా యాకోబుకు గౌరవం, దేవునికి మహిమ, అందరు రెస్పాన్స్ ఇచ్చేవాళ్ళంట. మంచి మనసు గల మనిషి అంట. దేవునికి మహిమ కలుగును. ఎంతగా తనని తాను తగ్గించుకున్నాడో సాతాను మార్గము హెచ్చింపజేస్తుంది. నేనే గ్రేట్, నేనే గ్రేట్, నేను లేకపోతే నడవదు అవ్వదు అనేది చేస్తుంది. కానీ దేవుని మార్గము తగ్గించుకొని నాకంటే ముందు వీళ్ళందరూ ఉన్నారు కదా అని చెప్తారు కదా. దేవునికి స్తోత్రం. దేవుని మార్గానికి సాతాను మార్గానికి చాలా తేడా. సాతాను మార్గము గర్వంతో కూడింది, దేవుని మార్గం ప్రేమతో కూడింది. దేవునికి మహిమ కలుగును గాక. రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం చూద్దాం. అయితే మీరు దారిద్రులను అవమానపరచుదురు, ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు, మిమ్మల్ని న్యాయసభలకు ఈడ్చుచున్న వారు వీరే కాదా? మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు వీరే కదా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వాళ్ళు ఎంత చేసినా ఏమంటారు? ధనవంతులు కదా, వాళ్ళకి అన్నీ చెల్లుతాయి, మనం పేదోళ్ళం కదా అనుభవించాలి అంటారు. కానీ పేదోళ్ళకు ఒక మంచి పేదరికము పోగొట్టే పత్రిక ఇది. హల్లెలూయా. పేదరికంలో ఐశ్వర్యవంతులము మనమని దేవుని సన్నిధిలో సంతోషించే పత్రిక ఇది యాకోబు పత్రిక. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత ఎంత చక్కటి చక్కటి మాటలతోటి దేవుడు మనకు అన్ని చెప్తున్నా. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము, తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము, 2వ పత్రిక 4వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము చేయము. దేవునికి మహిమ కలుగును గాక. ఏం చేయాలంట? దేవుని దగ్గరికి పరిగెత్తాలట. దేవుడి దగ్గరికి తొందరగా వెళ్ళి దేవుడి దగ్గర కూర్చోవాలి. దేవాని సన్నిధిలో ఉన్న ఈ రోజు నాకు కావాల్సింది ఇవ్వు, దేవాని సన్నిధిలో కనబడడానికి నేను సిద్ధపడుతున్నా, నా సిద్ధపాటును దయచేయి. అపవాది ఎక్కడైనా టైం అంతా దొంగిలించకుండా కదా, ఏ ఒక్క కాల్ వచ్చినా ఏ ఒక్కటి వచ్చినా మనము డిస్టర్బ్ అయిపోతాం. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే దేవుడు ఏమంటుడు, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము రెండో వచనం చూద్దాం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదవలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. దేవునికి స్తోత్రం. కొనసాగింప పని చేయనియండి. దేవుడు పని చేసే దేవుడు కదా. దేవునికి స్తోత్రం. దేవుడు ఎన్ని కార్యాలు చేయడానికి మనకి ఇష్టపడుతుంది, ఎన్ని విషయాల్లో దేవుడు మనల్ని అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా నడిపించడానికి ఇష్టపడుతుంది. యాకోబు పత్రిక మనం ఇంకా తగ్గించుకొని దేవుని సన్నిధిలో మనం ఇంకా నిలబడడానికి విధేయత కలిగి వినయం కలిగి ఆయన యాకోబు పత్రికని దేవుడు మన కోసము అనుగ్రహించిండు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అన్ని రంగాల్లో నీ బిడ్డలను ఆశీర్వదించి దీవి యేసు నామములో బిడ్డల్ని నీకు అప్పగిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.